హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ అలాగే మీ అందరితో ఒక టాపిక్ అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే ఈ రోజులో పక్కవాడి మీద ఉన్నంత ధ్యాస మన పైన ఉండట్లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్స్ అనుకుంటారు యూట్యూబ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను యూట్యూబ్ చేస్తున్నాను, తనకేంటి రీల్స్ చేస్తుంది, బాగా చేస్తుంది, మంచిగా ఎంజాయ్ చేస్తుంది అని అనుకుంటాను. కానీ రీల్స్లో ఉన్నట్టు రియల్ లైఫ్లో అస్సలు ఉండదు. దాని వెనకాల ఎన్ని స్ట్రగుల్స్ ఉంటాయి, ఎన్ని మాటలు ఉంటాయి, ఎన్ని ఎత్తుపోట్లు ఉంటాయి అనేది అది చేసే వాళ్ళకే తెలుస్తుంది, చూసే వాళ్ళకి అస్సలు తెలీదు. కొంతమంది బాగా సపోర్ట్ చేస్తారు, కొంతమంది ఈర్ష్య అనమాట, కుళ్ళు. అంటే ఈ కుళ్ళు కుతంత్రాలు ఉంటాయే, అంటే ఒకరిని చూస్తే ఓర్వలేకపోతారు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు, మన మధ్య ఉంటారు. కానీ మనతో బాగున్నట్టే ఉండి మన వెనకాల గోతులు దోగుతుంటారనమాట. సో అలాంటి వాళ్ళతో కేర్ఫుల్గా ఉండండి. కొన్ని కొన్నిసార్లు మన అనుకున్న వాళ్ళే మనకు సపోర్ట్ చేయకపోవచ్చు, మన అనుకోని వాళ్ళే సపోర్ట్ చేయొచ్చు. So be careful. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను చెప్పింది రైట్.